ముద్దు ముచ్చట్లు అన్నీ తీర్చుకోవచ్చు. <laughs> ఏమల్లుడు,
కొంప మునిగిపోయింది. వీళ్ళు నోరు కదిపితే పుట్టింది ఆడపిల్లని తెలిసిపోద్ది. ఆగండి, రండి, పదండి, వెళ్ళండి.
ఏమిటి బాబు ఆ కంగారు, ఎందుకా పరుగు?
ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి ఇలాగే ఉన్నాను.
అల్లుడు గారు ఆడపిల్ల పుట్టిందని ఆనందం తట్టుకోలేకపోతున్నారండి.
అయ్యో ఆనందం.
<laughs> అది నిజమే కదా, పదండి.
ఇలా వెళ్దామండి.
దొడ్డి గుమ్మంలోంచి ఎందుకయ్యా, మేమన్నా దొంగలమా? దర్జాగా వీధి గుమ్మంలోంచి వెళ్ళొచ్చు కదా.
మెయిన్ గేట్ దగ్గర మెయింటెనెన్స్ వీక్ గా ఉంది.
ఓహో,
పైగా పోయినసారి వచ్చినప్పుడు మీ రూమ్లన్నీ సరిగ్గా చూడలేదు కదా. ఇలా వెళ్తే రూమ్లన్నీ కవర్ చేసుకుంటూ డైరెక్ట్ గా శైలజ రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఎలా చెప్పాను?
బాగా చెప్పాడు కానీ అర్థం కాలే.
రండి రండి.
ఎవరు
శైలు, నేను ఎవరొచ్చారో చూడు.
తలుపు తీస్తే కదా బాబు తెలిసేది.
చిలిపి.
వస్తున్నా?
ఏమ్మా
ఇదిగోండి మీ ముద్దుల మనవరాలు.
రండమ్మా రండి.
ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించిపోవును. చూసుకోండి, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకోండి.
తలుపులేస్తున్నావు ఎందుకు అల్లుడు?
లేకపోతే ఏమిటండి, మీరు ప్రేమగా ఎత్తుకొని ముద్దులాడుతుంటే ఎవరైనా చూస్తే దిష్టి తగలదు.
అది నిజమే, కరెక్ట్.
ఎలా చెప్పాను? వస్తాను.
చిచి చీ.
రే బాలు,
ఏమిట్రా
బాబు కావాలరా. మా నాన్నగారు కెమెరా తీసుకొచ్చారు. బాబుని వాళ్ళ నాన్నని ఫోటో తీయాలంటున్నారు.
నానమ్మ? ఈ కొత్త క్యారెక్టర్ ఎవర్రా?
అదేరా మా బొండు పిన్ని.
ఓ బొండు పిన్నా. రే, ఆరు నెలల లోపల బాబుని ఫోటోలు తీస్తే ఆయుష్ తగ్గిపోతుందని చెప్పి ఏదో మేనేజ్ చేయరా.
ఆ మాట అంటే మా బాబు చేతిలో నా ఇష్యూ తగ్గిపోతుందిరా. నువ్వు వెళ్ళి అర్జెంట్గా పట్టరా.
నీతో పెద్ద సావచ్చి పడిపోయిందిరా. ఉండు తెస్తానుండు.
హార్ని.
నవ్వుతున్నారా? నవ్వండి. ఏడ్చేది నేనుగా. మీరందరూ బాబుని చూసేశారుగా. ఇటువంటి అందరూ హ్యాపీయేగా? బాబు ఇప్పుడు మనం వీళ్ళతో దాగుడు మూతలు ఆడబోతున్నాం. రెడీ? One two three.
అవును, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్క క్షణం కూడా ఆకుండా ఏమిటా పరుగు?
వాడు జాగింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడమ్మా.
ఇదిగోరా, సెకండ్ సెకండ్కి సమస్యలు పెరిగిపోతున్నాయి. బంధువులందరూ ఒకేసారి తుఫాన్లో వచ్చి మీద పడ్డారు. ఎవరు ఎవరిని చూసినా, ఎవరు ఎవరితో మాట్లాడినా, అందరూ ఒకేసారి చూసినా గొడవలు జరిగిపోతాయి. ఫోటోల కార్యక్రమం అయిన వెంటనే బాబుని తీసుకొచ్చారా, నీ కాళ్ళు పట్టుకుంటా. లోకు అయిపోయాను రా ఆడపిల్ల తండ్రినిగా.
ఆగో, నీ సంగతి నాకు పూర్తిగా అర్థమైంది.
అమ్మా అసలు
నన్ను అలా పిలవకు. నాతో నిజం ఎందుకు చెప్పలేదురా? ఏరా, నీ తల్లి అంత దుర్మార్గురాలనుకున్నావా? మీ అత్తామామలు వచ్చారన్న సంగతి నాతో ఎందుకు చెప్పలేదు? అంటే నేను వాళ్ళు లేదంటాననేగా? ఒరే, నేను పూర్తిగా మారిపోయానురా. మనోడు పుట్టాక ఈ నాయనమ్మ మూర్ఖత్వం మొత్తం పోయిందిరా.
ఇదమ్మా విషయం. నువ్వెంతో ఎత్తుకు ఎదిగిపోయావమ్మా, నీకన్నీ తెలుసమ్మా. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని పిలుచుకొస్తాను. అయ్య బాబాయ్, నా పని అయిపోయింది. నాలుగో ప్రపంచ యుద్ధానికి రంగం సిద్ధమైపోయింది. ఒకవైపు నుంచి ఎల్టీటీ, ఒకవైపు నుంచి పాకిస్తాన్, ఇంకో వైపు నుంచి చైనా సైన్యం. అందరూ కలిసి నన్ను చంపండి.
ఏమిట్రా, ఏమైంది?
ఏం కాలేదు, మీరు మాట్లాడుకోండి. రండమ్మా రండి.
రండి రండి రండి.
మీరందరూ కలిసికట్టుగా ఒకేసారి దిగడం నా అదృష్టం. ఈరోజు పర్వదినం. రండి కూర్చోండి.
మేమేం కూర్చోడానికి రాలేదు, ఇంట్లో వారసుడు పుట్టాడు కదా, చూసిపోదామని వచ్చాం.
నుంచోండి. ఐదు నిమిషాల్లో బాబుని రెడీ చేసి తీసుకొస్తాను, మీరు కూర్చోండి.
రెడీ అవ్వడానికి ఇదేం పెళ్లి చూపులు కాదు, క్షణంలో చూసి వెళ్ళిపోతాం. రండి.
రండి రండి, బాగున్నారా?
ఆ బాగున్నాం. బాబు బాగున్నాడే.
బుజ్జి బాబుది అచ్చం మరిది పోలికే.
బాబు కాదు పాప.
పాపా
పాప అంటే పాపం పసివాడు, పుట్టక ముందే పెద్దమ్మలిద్దరిని దూరం చేసుకున్నాడు కదా పాపం. అందుకే పాపంలో పా, పసివాడిలో పా, రెండు తిరగమూతేస్తే పాప. ఎలా చెప్పారు?
మేమేం వెళ్ళలేదు, మీ అమ్మాయి మమ్మల్ని వెళ్ళగొట్టింది.
సరే.
చూడమ్మా, పెద్దదాన్ని మూర్ఖత్వంతో చేసిన తప్పులేమైనా ఉంటే మనసులో పెట్టుకోకుండా వెంటనే మీరు ఇక్కడికి వచ్చేసేయండి.
మీకు ఇష్టమైనప్పుడు రమ్మడానికి, ఇష్టం లేనప్పుడు పొమ్మడానికి ఇదేం తోలుబొమ్మ కాదు, నా చెల్లెలు.
అయ్యో బావగారు, పోట్లాట్లకి సమయం కాదు. ఇన్నాళ్లకు అమ్మ మనసు మార్చుకుంది.
మార్చుకోవడం కాదయ్యా, ఈ ఇంట్లో మగబిడ్డ పుట్టాడని సర్దుకుపోతుంది.
అవును, అది నిజమే. నా బిడ్డ నా కోరిక తీర్చాడు, నాకు వంశోధారకునిచ్చాడు.
అరేరే, బాబు చిచ్చిపోశాడు.
చిచ్చుపోశాడా? పంపించాడు.
అబ్బా, దానికెందుకురా ఇంత రాద్ధాంతం? ముందు ఆ చెడ్డి మార్చేయండి.
నో, చెడ్డి మార్చడానికి వీల్లేదు.
మార్చపోతే ఎలారా, అసలే తడిచిపోయింది.
తడిసిపోయినంత మాత్రాన చెడ్డి మార్చేస్తారా? మారిస్తే నా బతుకు తడిసి మోపడవుద్ది.
సరేలే, ముందు బాబు నాకివ్వు.
బాబు కాదు పాప.
మీరు ఊరుకోండి మామయ్య. బాబో పాపో, తడిసిందో ఎండిందో, మండిందో పండిందో, చెడ్డి మాత్రం మార్చడానికి వీల్లేదు. నా బాబు నా ఇష్టం,
అయ్యో, ఒరే ఒరే ఒరే, ఎక్కడికి రా నువ్వు వెళ్ళే? ఇలా బాబుని లేవరా.
ఇవ్వడానికి వీల్లేదు.
ఒరే
ఇంతమంది ఆడవాళ్ళ ముందు చెడ్డి ఇప్పితే సిగ్గుపడ్డు, లేకపోతే ఇంతమంది ముందు నేను ప్యాంటు ఇప్పుతానా?
సిగ్గుపట్టం ఏమిట్రా ఇలా? అయ్యో, నిన్ను ప్యాంటు విప్పమంటావేమిట్రా? నీకేమన్నా పిచ్చి పెట్టిందా?
పిచ్చి పట్టే పరిస్థితి దగ్గరకు వచ్చింది.
ఒరే, అయ్యో.
అగ్గి పెట్టే గిగ్గి పెట్టే కోడి పెట్ట గుడ్డు పెట్టే గుడ్డు నీకు ఫుడ్డు పెట్టే డామ్ డీన్ డస్కు డామ్ డిస్క్ చూసుకో మందం కామ్ కిస్కు కాసుకో మందం రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం, రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
తెలియని తికమకలో యమటక్కరి దొంగట,
త్వరపడు తరుణములో కనిపెట్టేద్దాం ఓ కంట.
తడబడి పొరబడిన మునగొద్ది కన్నట్టేట, ఇది ఎక్కడి పాపలు అక్కడి నట్టి గోల్ నాల్ గప్చిప్. డామ్ డిస్క్ చూసుకో మందం కామ్ కిస్కు కాసుకో మందం రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం, రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
మంత్రం నాటే వస్తే ఆ శాంతం ఆలాపిస్తే సర్కారల్లే మ్యాజిక్ ఏదో చేస్తా.
తాపిగా మాయే చేసి పాపైన బాబే అంటూ అందరి నోళ్లకు ఇట్టే తాళం వేస్తా.
కుడి ఎడమైతే పొరపాటును ఆ సామెతకిది ఎగ్జాంపుల్.
ఏదో తీరుగా బాధే తీరితే పోదాం తిరుపతి టెంపుల్.
గుట్టులే దాగునా రట్టు కాకుండునా, డామ్ డిస్కు చూసుకో మందం, కాం కిస్కు కాసుకో మందం, రప్పప్ప రప్పప్ప రప్పప్ప.
జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం, రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
క్యారంటూ నువ్వేడిస్తే ఠారంటూ ప్రాణాలన్నీ నాలో మిస్ అయి గాల్లో మిక్స్ అయిపోవా.
భీమనే కాపాడాలి, ఈ గండం గట్టెక్కాలి, అందాకైతే గోదారే మత్రోవా.
పాపే నవ్వగ ప్లానే పండగ ప్రాబ్లమ్సే తొలగాలి.
ఆపై తాపిగ కూపిలాగిన నానమ్మే మురవాలి.
ఆపదే తీరునా నేడు తెల్లారునా, డామ్ డిస్కు చూసుకో మందం, కాం కిస్కు కాసుకో మందం, రప్పప్ప రప్పప్ప రప్పప్ప.
జాబిల్లికి మస్కా కొడదాం, ఆ చుక్కలు కోసుకొని వద్దాం, రప్పప్పో రప్పప్పో రప్పప్ప.
తెలియని తికమకలో యమ టక్కరి దొంగట,
త్వరపడు తరుణములో కనిపెట్టేద్దాం ఓ కంట.
తడబడి పొరబడిన మునగొద్ది కన్నట్టేట.
ఇది ఎక్కడి పాపలు అక్కడి నట్టి గోల్మాల్ గచ్చిప్.
అయ్యో కడుపు ఉబ్బిపోతానన్నయ్య, అర్జెంటుగా ఈ విషయం అమ్మతో చెప్పేయాలి.
తొట్టిలోది చెప్పడం ఏమిట్రా, అమ్మకు చూపించేయాలి. పద
పద అమ్మా, అర్జెంటుగా రావే.
ఎక్కడ
ఈ దారుణం మా నోటితో చెప్పలేం, పదా చూద్దు గాని
రా.
అరే రే
అమ్మా, మా అమ్మ వచ్చేస్తుంది, అమ్మ వచ్చేస్తుంది. బాబుని పక్కన పడుకోబెట్టు.